హలో అండి, బాగున్నారండి అందరూ? చూసారండి చేపలు కనపడుతున్నాయి కదా. ఇవేంటి అస్తమానం ఒకే రకమైన చేపలు అనుకోకండి. వీటిని ఏమంటారంటే ఇల్ల మాయ పరిగెలు అంటారండి వాటిని. ఇవి చాలా అంటే ఆరోగ్యానికి మంచి అండి. ఈ వర్షాకాలంలో మనకు వచ్చేటటువంటి రొంప, జలుబు, దగ్గు ఇవి నివారించడంలో ఈ చేపలు బాగా పనిచేస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు ఎర్రనీళ్ళు గోదావరికి వరద వచ్చి ఎర్రనీళ్ళు వస్తాయి కదండి, ఆ ఎర్రనీటిలో వస్తాయండి ఈ చేపలు. ఇల్లమాయ పరిగెలు అంటారండి వీటిని. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. రుచితో పాటు మనకి మెదడుకి జలుబు రాకుండా, ఊపిరితిత్తులో జలుబు రాకుండా చాలా బాగా పనిచేస్తాయండి. ఇందులో ఒమేగా ఫ్యాటీ 3 అనేటటువంటి యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ చేపలను తప్పనిసరిగా మనం తీసుకోవాలండి. రొంప పట్టిన టైంలో వీటిని పులుసు పెట్టుకుని వేడివేడిగా కనుక కొంచెం ఒక్క ఇడ్లీ అంత అన్నం వేసుకునండి, ఒక 2-3 గరిటలు ఈ పులుసు వేసేసుకుని వేడివేడిగా తినేస్తే కనుక రొంప వెంటనే తగ్గిపోద్దండి. ఈసారి మీరు తప్ప చూడండి, నేను చెప్తున్నా కదండి, డౌట్ లేదండి. తప్పనిసరిగా రొంప, దగ్గు, జలుబు అన్నీ కూడా నయమైపోతాయండి. వీటిల్లో ఉండేటటువంటి మంచి పోషకాలు ఉన్నాయండి ఈ చేపల్లోనూ. కాబట్టి పరిగెలు చూడటానికి చిన్నగా ఉంటాయి కానీ ఎంతో రుచిగా ఉంటాయండి. కాల్షియం ఎక్కువగా ఉంటుందండి ఇందులోను. మంచిగా మనం ముళ్ళుతో సహా నవిలేయచ్చండి. అంచేత ఆ చేపలు నేను తీసుకున్నాను. చూసారండి, తీసుకుని వాటికి ముందుగానే ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసుకుని నూనె కూడా వేసేసుకుని బాగా ఆ చేపలు కంటేలాగా కలిపేసుకోవాలండి. చేతితో ముందుగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని బాగా అట్లా కాసేపు పక్కన పెట్టుకోవాలి. వాటికి బాగా ఆ ఉప్పు, కారం, పసుపు అన్ని పట్టేలాగా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకునే లోపల దానికి సరిపడా చింతపండు కూడా తీసుకుని దాని పులుసు తీసి పెట్టుకోవాలండి. అలాగా చింతపండు కూడా పెట్టుకోవాలి. దీంట్లో మామిడికాయ ముక్కలు అలాంటివి వేస్తే పెద్ద బాగా ఉండదు. అంచేత చింతపండు పులుసే బాగుంటుంది. అంచేత చింతపండు పులుసు నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా మరి కొంచెం అల్లం వెల్లుల్లి, మిరియాలు కూడా వేసుకోవాలండి. అన్నీ కూడా మనకి ఇష్టమైనంత మసాలా అంతా వేసుకోవాలి. అయితే గరం మసాలా అంటే యాలకులు, లవంగ ఇలాంటివి వేసుకోకూడదండి. ఆ మిగిలిన మసాలా అంతా వేసుకున్నట్లు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని చూసారండి, నేను చేపల్లో కరివేపాకు కూడా వేసేసాను, పసుపు కూడా వేసి అన్నీ వేసి బాగా ఆయిల్ కూడా వేసేసుకుని బాగా కలిపి పెట్టేసి ఉంచుకోవాలండి. చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల అంతా అయిపోయిన తర్వాత మనం పట్టుకొని మసాలా పట్టేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుని చక్కగా ముందుగా ఆ మసాలా వేయించుకోవాలి, నూనెలో వేసుకోవాలి. రెండోది ఏంటంటే ముఖ్యంగా చేపల కూరలో తప్పనిసరిగా వెన్న వాడాలండి. వెన్న పూస వాడుకోవాలి. మా ఇంట్లో మేము మాకు పాడి లేకపోయినా కానీ కొనుక్కున్న పాలేనండి. ప్రతిరోజు కూడా మేము లీటర్న్నర అలా పాలు పోయించుకుంటాము, తోడు పెట్టుకుంటాం. తోడు పెట్టుకుని వచ్చేటటువంటి మీగడంతా తీసుకుని స్టోర్ చేసుకుని దాంతో మేము వెన్న తయారు చేసుకుంటాం. నెయ్యి కూడా కాసుకుంటామండి సొంతంగా. చాలా అంటే చాలా మంచిదండి వెన్న. చేపల కూరలో తప్పనిసరిగా కొంచెం సగం వెన్న, సగం ఆయిల్ వేసుకోవాలండి. అలా వేసుకుని వండుకుంటే చేపల కూర చాలా బాగుంటుంది. మన వెన్న మన శరీరానికి కూడా మంచిదండి. ఎందుకంటే ఫ్యాట్ ఎక్కువ లేకుండా ఉంటుంది కాబట్టి ఆయిల్ కంటే నూనె నెయ్యి కంటే కూడా వెన్న చాలా మంచిదండి. చూసారండి, చింతపండు పులుసు కూడా పోసేసుకుని కలిపేసుకోవాలండి చేపల్ని. చింతపండు పులుసు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆయిల్ కూడా వేసి బాగా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి కలిపేసుకుని కావాల్సినంత వాటర్ పోసి రెడీ పెట్టి ఉంచుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలంటే మసాలా మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదండి. ఆ మసాలా బాగా మరి ఆ వెన్న ఆయిల్లో వేసి వేయించేసుకున్న తర్వాత ఈ పులుసుని చేపలతో కూడా ఉన్నటువంటి కలుపుకున్నటువంటి ఈ చేపల మిశ్రమాన్ని ఆ తాలింపులో వేసేసుకోవాలండి. తాలింపులో వేసేసుకుని చక్కగా ఇక బాగా చక్కగా మనకు కావాల్సినంత పులుసు ఉండేలాగా ఉడకనిచ్చుకోవాలి. అలా ఉడకనిచ్చుకుని కావాల్సినంత కాడ కొంచెం దించేసుకోవటమేనండి. చూసారండి, అది మసాలా అది కూడా సిద్ధపరుస్తున్నానండి. ఆ మసాలాలో కూడా అన్నీ వేసాము, అల్లం వెల్లుల్లి, అలాగే మిరియాల గింజలు అన్నీ వేసాము, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకుంటున్నాం. అది చూసారు, వెన్న పోసేసానండి. వెన్న ఇప్పుడు కూడా చేపల కూరలో చాలా బాగుంటుందండి, వేసుకోవాలి. వెన్న వేసుకుని కొంచెం నూనె కూడా వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మనకు ఆ చేపలు ఎంత రుచితో పాటు వెన్న మన ఆరోగ్యానికి ఎంత మంచిది కదండి. తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మనకి కొవ్వు పడుతుంది అనేటటువంటి బాధే ఉండదండి, చాలా మంచిదండి. ఆ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో పోసేయాలండి. నేను ఇప్పుడు తీసినటువంటి మసాలా వేసానండి. ఆ మసాలా బాగా ఎర్రగా వేయించుకోవాలండి, బాగా వేయించుకోవాలి, మంచి వాసన అది వేగుతుండగానే మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఎందుకంటే అందులో మనం అన్నీ వేస్తాం కాబట్టి చక్కని సువాసన వస్తుందండి. అలా బాగా వేగాలండి. అది అలా వేగుతూ ఉన్నప్పుడు మనం కలిపెట్టుకుని మిశ్రమాన్ని పోసి ఉడకబెట్టేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైనటువంటి ఈ ఇల్లమాయి చేపల పులుసు మీరు కూడా ట్రై చేయండి. ఇది గోదావరి జిల్లాలో వాళ్ళకి మాత్రమే, గోదావరి ఒడ్డున వాళ్ళకి తప్పనిసరిగా అన్ని బాగా దొరుకుతాయండి. ఈ చేపలు చాలా మంచివి. లేకపోయినా బజార్లో కూడా తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడే గోదావరి చేపలు అమ్మేస్తున్నారు కాబట్టి చూసారండి చేపలు ఎలా ఉన్నాయో అది గుర్తు పెట్టుకోండి. చేపలు తెలియని వాళ్ళు తెలిస్తే పర్వాలేదండి, తెలియని వాళ్ళు మాత్రం ఆ చేపలను గుర్తు పెట్టుకుని తీసుకోండి. తలకాయ అలా కోసేయాలండి, తల ఉంటే బాగోదు, చేపలో టేస్ట్ ఉండదు. తల వరకు అలా తీసేసుకుని ఆ పల్లెళ్ళు చక్కగా చేసి పెడతారు మనకి. అలా చేసేసుకుని పులుసు పోసుకుని బాగా ఉడకబెట్టేసుకోవాలండి. లాస్ట్ని కొంచెం కొత్తిమీర చల్లుకుని దించేసుకోవటమేనండి. వేడి వేడిగా ఉండేటటువంటి చేపల పులుసు మన ఆరోగ్యానికి ఎంతో ఎంతో మంచిదండి. లాస్ట్ని కొంచెం గరం మసాలా పౌడర్ చల్లుకున్నానండి. అంచేత మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజుల్లో మనం చేపలు ఎక్కువ వాడటం చాలా మంచిదండి. మనకు వచ్చేటటువంటి ప్రతి అనారోగ్యం పోవాలంటే చేపలు ఎక్కువగా వాడుకోవాలండి. ఇందులో ఏ విటమిన్, కాల్షియం అన్నీ అధికంగా ఉంటాయి కాబట్టి ఎంతో మంచిది. నచ్చితే లైక్ చేయండి.